ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్న ఈ శుభ సందర్భంలో మన యాదాద్రి భువనగిరి జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార వేడుకకు విచ్చేసినటువంటి మన డిస్టిక్ DO గారు, అదేవిధంగా D O staff, officials and all union representatives and awardees, today's district best teacher awardees, all of you, good morning, good morning, good morning and happy Teachers' Day. Guru Brahma Guru Vishnu గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, గురవే నమః అంటూ మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటూ తల్లిదండ్రుల తర్వాత గురువుకు అంతటి స్థానాన్నిచ్చి గౌరవించే సంస్కృతి మనది. తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయుడికి అంత సముచిత స్థానం ఇచ్చేటువంటి సాంప్రదాయం మనది. అలాంటి గురువుకు ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నటువంటి శుభ సందర్భంలో ఎంతోమంది ఉపాధ్యాయులు పవిత్రమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిలో బోధనకు అంకితమై పిల్లల మనసును దోచుకొని బోధన కొనసాగిస్తూ తాము పనిచేస్తున్నటువంటి పాఠశాలలో మరియు గ్రామంలో గుర్తింపు పొందుతున్న ఎందరో ఉపాధ్యాయులు అందరికీ వందనాలు. ఒక్కసారి విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఠాగూర్ మాటలు గుర్తు చేసుకుందాం. ఎక్కడ ఒక మనిషి తోటి మనిషిని దోచుకోడో, ఎక్కడ ఒక మనిషి తల ఎత్తుకొని తిరగలడో తిరగలడో, ఎక్కడ మన ప్రపంచం మూఢాంధకారంలో మగ్గిపోదో, ఎక్కడ మన చదువులు ఇరుకు గోడల్లో ఇంకిపోవో, అచ్చటికి ఆ స్వేచ్ఛ స్వర్గంలోకి భగవంతుడా నా ఈ దేశాన్ని మేలుకొల్పు అంటూ ఆయన గీతాంజలి రచించాడు, గీతాంజలి రచించాడు. ఆయన కలలు గన్న విద్యా వ్యవస్థలో ఎక్కడ ఒక ఉపాధ్యాయుడు సగర్వంగా తల ఎత్తుకొని తిరగలడో, ఎక్కడ ఒక ఉపాధ్యాయుడు తను పనిచేస్తున్న గ్రామంలో ఆచార్య దేవో భవ అంటూ కీర్తింపబడతాడో, ఎక్కడ మన బడులు గుణాత్మక విద్యను అందిస్తాయో, ఎక్కడ మన బడులు సంస్కారాన్ని నేర్పించి విలువను నేర్పుతాయో, అచ్చటికి ఆ స్వేచ్ఛ విద్యా వ్యవస్థలోకి భగవంతుడ నా విద్యా వ్యవస్థను అలాంటి ప్రదేశంలో నేను పనిచేసే భాగ్యం కలిగించు అంటూ మనమంతా అక్షరాంజలి అక్షరాంజలి రాస్తున్నాం అంటూ మనం గురువులని సముచిత స్థానం ఇచ్చి మరి ఈరోజు ఎంతోమంది రేపటి పౌరులు తయారు కావడానికి ఉపాధ్యాయుల పాత్రని మనం విస్మరించలేం. సరే, ఇక్కడ మామూలుగా మన టీచర్స్ గురించి ఎంత చెప్పినా ఆ బేస్ సరిపోదండి. ఎందుకంటే మనం సమాజ నిర్మాతలం. సమాజ నిర్మాతలుగా మనం ఈరోజు మారుతున్న కాలానికి అనుగుణంగా మరి ఉపాధ్యాయులు ఈ మధ్య చూస్తూ ఉన్నాం, ఎంతో అసలు టోటల్గా అంకిత భావంతో ఈ విద్యా సంవత్సరం బడిబాటలో చాలా గొప్పగా ఎన్రోల్మెంట్ చేసి ఈ మధ్యనే టీఎల్ఎం మేళాలు చూస్తున్నాం. చక్కటి స్కిల్స్ తోటి ఉపాధ్యాయులు బోధన మెలకువలతోటి అభ్యసన సామాగ్రిని తయారు చేసి మనం స్థానికంగా చాలా చాలా గుర్తింపు పొంది గౌరవం పొందుతా ఉన్నాం. మరి ఈ సందర్భంగా జాతీయ పతాకం మీద కనిపించే ఆ మూడు సింహాలు నీతికి, న్యాయానికి, ధర్మానికి ప్రతిరూపాలైతే ఆ కనిపించని నాలుగవ సింహమేరా ఈ పోలీస్ అంటూ పోలీసు యొక్క గొప్పతనాన్ని ఒక వాయిస్లో, బేస్లో మనం అందరినీ ఆకట్టుకునేటువంటి ఒక వాయిస్ ఉంటుంది. కానీ మనం ఎక్కడ సరే ఆ కనిపించేటువంటి మూడు అక్షరాలు teacher, T T for truthful, C for cheerful, R for reliability, మూడు అక్షరాలైతే ఆ కనిపించని నిజమైనటువంటి టీచర్సే మన యాదాద్రి భువనగిరి టీచర్స్. మామూలుగా కొన్ని ఉంటాయండి. ఎట్లా అంటే ఉపాధ్యాయుడు ఒక బెస్ట్ టీచర్. బెస్ట్ టీచరు అంటే మనం ఇక్కడ అవార్డు తీసుకోవడానికి ముందు మనం స్థానికంగా ఎక్కడైతే పనిచేస్తున్నామో అక్కడ అక్కడ పిల్లల మనసును దోచుకొని ఆ గ్రామంలో పేరెంట్స్ అందరూ కూడా నేను మేము ఫలానా వాయిలపల్లి నారాయణపూర్ మండల్లో ప్రభుత్వ పాఠశాలల్లో చదివిస్తున్నాము, మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందుతుంది అని చెప్పి వాళ్ళు ఒక బ్రాండ్ అంబాసిడర్లుగా ప్రమోట్ చేసి మా ఊరి పాఠశాలల్లో ఫలానా ఎక్స్వై టీచర్స్ బాగా పనిచేస్తున్నారు అనడానికి మించినటువంటి బెస్ట్ టీచర్ అవార్డు ఎక్కడా ఉండదండి. అది అది ఫస్ట్ మనం సాధించిన తర్వాతనే అందరం కూడా ఇక్కడికి వచ్చామని అనుకుంటున్నాను. సరే, ఎనీహౌ మళ్ళీ బెస్ట్ టీచర్ అవార్డీస్ అందరికి కూడా my heartly congratulations. మరి ఇంకా కొంతమంది పాటలు పాడే వాళ్ళు ఉంటే రావచ్చండి, welcome. మరి ఏదో కొద్దిగా అవకాశం కల్పించిన డిఓ గారికి అండ్ మిగతా మన అందరికీ కూడా పేరు పేరున మెనీ మెనీ thanks.
పసా పసా.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మని గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురువిక్రమాయ గుహ్యప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలాక్షేత్రే గురుధర్మ సదారాధ్యాయ గురుపుత్ర పరితాత్రే గురుపాఖండ ఖండకాయ ఖాయ గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూదగుల్ఫాయ గంధమత్తాయ భోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి.
మరొకసారి గట్టిగా చప్పట్లు బాగుంది.
అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు కోట శ్రీనివాసరావు, ఆలేరు మండలం, ఎంపీపీఎస్ మంతపురి. ఒక రెండు విషయాలు షేర్ చేసుకోవాలనుకున్నాను. నేను ఐదో తరగతి చదువుతున్నప్పుడు శంకరాభరణం అని ఒక సినిమా వచ్చింది. అందులో ఒక పాట నాకు అప్పటి నుంచి బాగా ఇష్టమైంది, దొరకునా ఇటువంటి సేవ.
అంటే ఆ పాటని విన్న తర్వాత వేటూరి సుందరరామమూర్తి గారు ఎంత గొప్పగా మన ఆధ్యాత్మిక విషయాన్ని ఆ పాటలో చెప్పాడో నాకు అది ఇష్టమైంది. అంటే ఆ పాట ఎప్పుడైనా విన్నారా మీరు? దొరకునా ఇటువంటి సేవ. సో అట్లనే ఆ పాటని నాకు ఎందుకు ఇష్టము అంటే అందులో నిన్ను నువ్వు తెలుసుకోవాలి ఫస్ట్. ఆ పాట యొక్క సారాంశం ఏంటి అంటే, ఇలాంటి సేవ దొరుకుతుందా నాకు, ఎలాంటి సేవ దొరకునా ఇటువంటి సేవ, నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానము అధిరోహణము సేయు త్రోవ. నీ పద రాజీవములు అంటే ఎవరివి? ఆ భగవంతుడే అనుకుందాం. అదే ఒక ఉపాధ్యాయుడైతే దొరకునా ఇటువంటి సేవ ఒక ఉపాధ్యాయునికి, ఇంకా ఏ వృత్తికి దొరకనటువంటి సేవ ఒక ఉపాధ్యాయుడిగా నాకు దొరుకుతుందా అని నేను భావించినట్లయితే ఆ పదరాజీవములు ఎవరివి? ఆ అమ్మవారి శారదాదేవి యొక్క పదరాజీవములను చేరడానికి నేను ఎలాంటి సేవ చేయాలి అంటే నాలో ఉన్నటువంటి లక్షణాలు కలిగినటువంటి ఒకానొక మానవుడే నా చిన్నతనంలో నేను ఎలా ఉన్నానో నా ముందు అలా విద్య నేర్చుకోవడానికి వచ్చాడు, వాడు నేను ఒకటే అనే భావంతో నేను సేవ చేసేటువంటి ఆ త్రోవ చూసినట్లయితే ఆ అమ్మవారి పదాలను నేను చేరుకుంటాను కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మనలో మీరు మీరు ఎప్పుడన్నా మంత్రపుష్పం చదివితే తెలుస్తుంది, మనలో భగవంతుడు ఉన్నాడు అనేది భారతీయ సంప్రదాయం మనకు చెప్పింది, మనం నమ్ముతాం. మనలో దేవుడు ఎలా ఉంటాడు అంటే మన నాభి పైన నాలుగు అంగుళాల పైన చిన్న వడ్ల గింజ పైన ఉన్నటువంటి మొలికి ఎలాగైతే ఉంటుందో నీవారవత్వన్వీపీత భాస్వత్యూపమా. నీవారము అంటే వడ్ల గింజ. ఆ వడ్ల గింజ యొక్క మొలికి ఎంత రూపంలో ఉంటుందో అంత రూపంలో బంగారు రంగులో వెలుగుతున్నటువంటి ఒక జ్వాలే నీలో ఉంది అని చెప్తారు. అంటే మనలోనే భగవంతుడు ఉన్నాడు. ఆ భగవంతు స్వరూపమే ప్రతి మానవుల్లోనూ ఉంది. అలాంటి రూపమే నా దగ్గర ఉన్నటువంటి విద్యార్థి నాలాంటి వాడే, అలాంటి లక్షణాలు కలిగి ఉన్నవాడే. కాబట్టి విద్యార్థి నేను ఒకటే అన్న భావంతో మనం బోధన జరిపినట్లయితే ఆ అమ్మవారి పదాలను చేరేటువంటి ఆ త్రోవ నాకు దొరుకుతుంది కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. Thank you sir.
అందరికీ శుభోదయం. ముందుగా మన యాదాద్రి జిల్లాలో ఈరోజు గణేష్ నిమజ్జనోత్సవం జరుగుతుంది కాబట్టి అందరూ ఒకసారి జై బోలో గణేష్ మహారాజ్కి. Thank you sir. అందరికీ ఉపాధ్యాయ దిన శుభాకాంక్షలు. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ సత్యము ఔరా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ సత్యము ఔరా. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ సత్యము ఔరా. ఆవుకు రంగులు ఉంటాయి గాని పాలకు రంగులు ఉంటాయా? ఆ పాలకు రంగులు ఉంటాయా? ఆవు వంటిదే నీ ఆత్మ, పాల వంటిదే పరమాత్మ, ఆ పాల వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ సత్యము ఔరా. చెరుకుకు వంకలు ఉంటాయి గాని తీపికి వంకలు ఉంటాయా? చెరుకుకు వంకలు ఉంటాయి గాని తీపికి వంకలు ఉంటాయా? చెరుకు వంటిదే నీ ఆత్మ, తీపి వంటిదే పరమాత్మ, ఆ తీపి వంటిదే పరమాత్మ. ఆత్మ నిశ్చలమైతే పరమాత్మ సత్యము ఔరా. ఏరుకు వంపులు ఉంటాయి గాని నీరుకు వంకలు ఉంటాయా? ఏరుకు వంపులు ఉంటాయి గాని నీరుకు వంకలు ఉంటాయా? ఏరు వంటిదే నీ ఆత్మ, నీరు వంటిదే పరమాత్మ, ఆ నీరు వంటిదే పరమాత్మ, ఆ నీరు వంటిదే పరమాత్మ, ఆ నీరు వంటిదే పరమాత్మ, ఆ నీరు వంటిదే. Thank you sir.
అందరికి కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, టీచర్ హీరోగా వచ్చే సినిమాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఒక గురువు యొక్క గొప్పతనాన్ని చూపిస్తున్న ఈ పాటని పాడుతున్నాను. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతే నా వెలుగన్నాడు జాతి పిత, మన జాతి పిత.
దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కుగా నిలిచాడు, శాంతిని నేతగా నిలిపాడు. శాంతి దూత మన శాంతి దూత, ఆ జాతి పిత బాపూజీ మీలో వెలిశాడు, ఆ శాంతి దూత నెహ్రూజీ మీలో కలిశాడు. ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు, మా దేవుడు మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. జరిగే జీవిత సమరంలో జారే నైతిక విలువల్లో నీతిని నేతగా నిలపాలి నవయువత యువనేత. డొక్కలు మాడే గుండెల్లో నిప్పులు వెలగని గుడిసెల్లో ఆశను జ్యోతిగా నిలపాలి నవయువత యువనేత. ఈ యువతకు తాత గాంధీజీ మీలో మిగిలారు, ఈ నవతకు నేత నేతాజీ మీలో రగిలారు. అందరూ అందరూ మీలో ఉన్నారు, దేశానికి మీరే సారథులు, దేశానికి మీరే సారథులు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు, అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. అది మీరే మీరే మాస్టారు, మా దేవుడు మీరే మాస్టారు. Thank you. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
పది సంవత్సరాల కింద మూడవ తరగతిలో ఈ గేయం ఉన్నది, లడ్డూ బాధ. అయితే అందరికీ లడ్డు అంటే ఇష్టం ఉంటుంది. మరి అందరూ లడ్డూని ఇష్టపడుతుంటే ఆ లడ్డూకు ఒక బాధ కలుగుతుంది. ఎందుకు నన్ను ఇట్లా ఇష్టపడుతున్నారు? తన యొక్క బాధను ఆ లడ్డు వ్యక్తపరుస్తుంది. ఉన్నట్లుండి బెల్లం లడ్డుకు ఉడుకుబోతనం వచ్చేసింది, రెక్కలు కట్టుక విధాత దగ్గరకొక్క పరుగులో వచ్చి పడింది. ఉన్నట్లుండి బెల్లం లడ్డుకు ఉడుకుబోతనం వచ్చేసింది, రెక్కలు కట్టుక విధాత దగ్గరకొక్క పరుగులో వచ్చి పడింది. యగాదిగా ఆశ్చర్యంతో చూచెను దేవుడు బెల్లం లడ్డును, విశేషమేమని అడిగేలోగా విసురుగా ఏకరు పెట్టెను లడ్డు. యగాదిగా ఆశ్చర్యంతో చూసెను దేవుడు బెల్లం లడ్డును, విశేషమేమని అడిగేలోగా విసురుగా ఏకరు పెట్టెను లడ్డు.
మూలన చేరిన ముసలమ్మలకి, దంతాలూడిన తాతయ్యలకి, ముసిముసి నవ్వుల పసిపిల్లలకి, ఎల్లవారికి నేనే లోకువా. మూలన చేరిన ముసలమ్మలకి, దంతాలూడిన తాతయ్యలకి, ముసిముసి నవ్వుల పసిపిల్లలకి, ఎల్లవారికి నేనే లోకువా. ఇతరుల జోలి శొంఠి ఎరుగక కుదురుగా గూట్లో కూర్చొని ఉంటే వచ్చి పోయే పతి వాళ్ళు నన్ను నోట్లో వేసుకుపోవడమేనా? ఇతరుల జోలి శొంఠి ఎరుగక కుదురుగా గూట్లో కూర్చొని ఉంటే వచ్చి పోయే పతి వాళ్ళు నన్ను నోట్లో వేసుకుపోవడమేనా? బుద్ధి జ్ఞానము లేని కీటముల పద్ధతి ఇంతే లెమ్మనుకుందాం. మర్యాద ఎరిగిన మానవ జాతికి సైతం ఇదెక్కడి పోయే కాలం. బుద్ధి జ్ఞానము లేని కీటముల పద్ధతి ఇంతే లెమ్మనుకుందాం. జ్ఞానము కలిగిన మానవ జాతికి సైతం ఇదెక్కడి పోయే కాలం. మానవులెవ్వరు మర్యాదెరుగరు, మును ముందుగా నా అనుమతి కోరరు. గోళ్లను గిల్లి పళ్ళను రక్కి నేనగుపిస్తే నిలువు దోపిడి. మానవులెవ్వరు మర్యాదెరుగరు, మును ముందుగా నా అనుమతి కోరరు. గోళ్లను రక్కి పళ్ళను గిల్లి నేనగుపిస్తే నిలువు దోపిడి. ఈగలు చీమలు నుసుమలు దోమలు యా కుర్రారి పెనుబొద్దింకలు సకల కీటములు యథాశక్తి నన్ను సతాయించుకొని తింటూ ఉంటవి. ఈగలు చీమలు దోమలు నుసుమలు యా కుర్రారి పెనుబొద్దింకలు సకల కీటములు యథాశక్తి నన్ను సతాయించుకొని తింటూ ఉంటవి. బుగ్గల లోపల నుగ్గగుచుండును, నోటి రోటిలో నుగ్గగుచుండును, ఎవ్వరికెన్నడు ఎగ్గు తలంపని నన్ను వేధించుట సబమంటారా? బుగ్గల లోపల నుగ్గగుచుండును, నోటి రోటిలో నుగ్గగుచుండును, ఎవ్వరికెన్నడు ఎగ్గు తలంపని నన్ను వేధించుట సబమంటారా? సమస్త వస్తు ప్రపంచకంబును పరికల్పించిన బ్రహ్మదేవుడా, నా క్రోశము నాలకింపవా, ఈ అన్యాయము నా పజాలవా? సమస్త వస్తు ప్రపంచకంబును పరికల్పించిన బ్రహ్మదేవుడా, నా క్రోశము నాలకింపవా, నా అన్యాయము ఆలకింపవా? పసిడి ఛాయలో మిసమిసలాడే, పసిడి ఛాయలో మిసమిసలాడే పేరు వినగాని నోరూరించి, ఎల్లరు మెచ్చే బెల్లము లడ్డు ఎల్లవే త్వరగా ఇక్కడి నుండి, వెళ్ళవే త్వరగా ఇక్కడి నుండి, వెళ్ళకపోతే నిన్ను నోటిలో వేసుకొనాలనిపించును నాకే.